Hi friends, welcome to Godavari Style Corner. Sankranti పండుగ స్పెషల్స్, అందరికీ ఇష్టమైన Tokkudu Laddu స్వీట్ని అయితే ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా మనకి తక్కువ క్వాంటిటీస్తో చూపిస్తున్నాను. మనకి తక్కువ కొలతలతో చూపించినట్లయితే ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఈ రెసిపీ అనేది చాలా ఈజీగా కూడా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు. దీనికోసం నేను 25 గ్రామ్స్ వరకు డాల్డా తీసుకున్నానండి. దీన్ని కొంచెం లైట్గా వేడి చేసుకోవాలి. వేడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న కప్పుతో శనగపిండి తీసుకున్నానండి. ఈ శనగపిండి ఒక కప్పుకి మనము 25 గ్రామ్స్ వరకు డాల్డా అయితే కరగబెట్టి వేసుకోవాలి. మనం డాల్డా అంతా వేసుకున్న తర్వాత ఒకసారి పిండిని కలుపుకుని ఇందులో కాచి చల్లార్చిన వాటర్తోనే మనం పిండిని అయితే కలుపుకోవాలండి. జంతికలకి ఏ విధంగా అయితే మనము కలుపుకుంటామో పిండిని ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదండి, డాల్డా అంతా మనకి మిక్స్ అయ్యేలాగా పిండిలో కలుపుకోవాలి. తర్వాత మనము కాచి చల్లార్చిన వాటర్ని అయితే వేసుకుంటున్నాము. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి జంతికలు క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా పిండిని అయితే కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండిని ఇప్పుడు చూపిస్తున్నట్లుగా కలుపుకుంటే సరిపోతుందండి. మనము జంతికలు వేసుకోవడానికి గ్యాస్ మీద ఇత్తడి పళ్ళెం అయితే పెట్టుకున్నానండి. ఇందులో మనము ఈజీగా జంతికలు అనేవి వేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ అనమాట. తక్కువ టైంలో మనకి ఎక్కువ జంతికలు అనేవి వస్తాయి. అలాగే ఆయిల్ అనేది కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేయదండి జంతికలు వేసుకునేటప్పుడు. ఇత్తడి దాంట్లో వేసుకోవడం వల్ల కూడా మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఆయిల్ కూడా మనకి మంచిగా ఉంటుందన్నమాట. మనం ఇటువంటి జంతికలు 2 వేసుకుంటే సరిపోతుంది పళ్ళెంలో. ఎందుకంటే మనం తక్కువ క్వాంటిటీ పిండి తీసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం అనేది తీసుకోదండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఒక 15 మినిట్స్లో మనకి ఈ స్వీట్ అనేది రెసిపీ మనకి రెడీ అయిపోతుందండి. ఈ జంతికలు అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఫ్రై చేసుకోవాలి. ఈ జంతికలు అనేవి లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనము తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూపిస్తున్నాను కదండి, అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు సెకండ్ టైం కూడా జంతికలు అనేవి వేసేసుకుంటున్నారు.
ఈ రెసిపీ అనేది మా అమ్మగారు చేశారండి. ఇప్పుడు చూపిస్తున్నట్లుగా ఇలాగ క్రిస్పీగా మనకి విరిగిపోతాయి. వీటినన్నీ కొంచెం ముక్కలుగా ముక్కలుగా చేసుకుని ఆ తర్వాత ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇవి 2 టైమ్స్ మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. కొంచెం మరుంగా కాకుండా బాగా మెత్తగా పౌడర్ అయిపోతుందండి. ఆల్రెడీ మనం ఇందులో డాల్డా వేసి మనం జంతికలు వేసుకున్నాం కాబట్టి చాలా మెత్తగా అయిపోతుంది. అలా అయిన పిండిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు లడ్డు కోసం పాకం పెట్టుకోవడానికి మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో పంచదారని 2 కప్స్ వరకు తీసుకోవాలి. 2 కప్స్ పంచదారకి 1 కప్పు వాటర్ వేసుకోవాలండి. లేత తీగ పాకం వచ్చేంత వరకు మనం పాకాన్ని మరిగించుకుంటే సరిపోతుంది. గ్యాస్ ఆన్ చేసుకుని మనము ఈ పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలి. పాకం మరుగుతున్న టైంలో ఒక 2-3 యాలకులు దంచి వేసుకుంటే సరిపోతుంది. యాలకుల పౌడర్ అయితే కొంచెం బాగా స్మెల్ ఎక్కువగా వస్తుంది. పౌడర్ కంటే యాలకులు వేసుకుంటేనే మనకి బెస్ట్ అండి. మనం పాకాన్ని లేత తీగ పాకం వచ్చేంత వరకు కూడా మనం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఈ పాకం వచ్చిన తర్వాత ముందుగా మిక్సీ చేసిన పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మనకి పాకం అనేది వచ్చిన తర్వాతే మనము పౌడర్ అనేది వేసుకోవాలి. మనము పాకాన్ని టచ్ చేసి చూస్తే ఇలా కొంచెం జిగురుగా ఉండేదానికంటే ఇలా సన్నంగా దారంలాగా వస్తే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్లే. తర్వాత మనం ఉండలు లేకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఒక 5 మినిట్స్ కలుపుకున్న తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. లేకపోతే ముదురుపాకం అయిపోతుంది, కలర్ కూడా షేడ్ అయిపోతుంది. కొంచెం జారుగా ఉన్నప్పుడే మనము గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఒక పళ్ళెంలోకి వేసుకుని దాన్ని చల్లారబెట్టుకోవాలి. కొంచెం టైట్గా అయిపోయిన తర్వాత లడ్డూలు అనేవి చుట్టేసుకోవాలి. మనం కొంచెం జారుగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకుంటే మనకి ఆరిన తర్వాత కొంచెం గట్టి పడతాయి. ఇప్పుడు మనం వేరే పళ్ళెంలోకి వేసేసుకుని చల్లారబెట్టుకుంటున్నామండి. ఒక 5 మినిట్స్లో మనకి ఇప్పుడు చూపిస్తున్నట్లుగా అయిపోతుంది. ఇలా ఉండగానే మనము ఫాస్ట్గా లడ్డూలు అనేది చుట్టేసుకోవాలి. లడ్డూల పైన మనము నెయ్యిలో వేయించిన జీడిపప్పుల్ని మనం డెకరేట్ చేసుకుంటే మనకి అచ్చం స్వీట్ షాపుల్లో ఉండే లడ్డూల్లాగే ఉంటుంది. ఒకవేళ పిండి కనుక గట్టిపడితే మనము కాచల్లార్చిన వాటర్ ఉన్నాయి కదండి, అవి స్ప్రింకిల్ చేసుకుంటూ పిండిని అనేది ఒత్తుకుంటే సరిపోతుంది. లడ్డూల్లాగా విరిగిపోకుండా వస్తాయి లడ్డూలు సాఫ్ట్గా.
చూసారు కదండి, ఇదే విధంగా లడ్డూలన్నీ కూడా మనము రెడీ చేసేసుకోవాలి. మీరు కూడా ఈ Tokkudu Laddu అనేది ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వరకు ఉంటాయి, పిండి వంటలు. తప్పకుండా విజిట్ చేయండి. వాటి లింకులు అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా విజిట్.